హలో గైస్, ఈ కార్ బడ్జెట్ ఏంటో మీరు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్ది. ఈ కార్ కాస్ట్ కేవలం 3 లక్షల రూపాయలే. అంటే దీని ఒరిజినల్ కాస్ట్ 13 లక్షలు. దీని కాస్ట్ ఇప్పుడు మనం అమ్మే సేల్ ఏంటంటే 3 లక్షల రూపాయలు మాత్రమే. మీకైతే బంపర్ ఆఫర్ అని అనుకోవచ్చు.
2011 మోడల్ అండి ఇది, వెంటో వెహికల్. దీని కొత్త బండి వచ్చేసి నియర్ బై 14 lakhs vehicle అండి ఇది. ప్రజెంట్ మనకి ఉన్న ఆఫర్ రేట్ అంటే 3,20,000 ఆఫర్లో ఉందండి.
చూసారు కదా గైస్, ఈ కారు బంపర్ ఆఫర్ అని ఎందుకన్నా మీకు అర్థమైందా? 14 లక్షల రూపాయల కారు 3 లక్షలకి ఇస్తున్నారు. ఎందుకంటే కస్టమర్కి ఏ అవసరం ఉందో మనకైతే తెలియదు. ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే ఇమీడియట్ కార్ అయితే మాత్రం చూసుకోండి. విత్ ఇన్ 2 days 1 days లోనే కారు అయిపోద్ది మనం యూట్యూబ్ లో అప్లోడ్ చేసిన వెంటనే. సో కార్ అయితే చూడండి, full white and full condition కూడా ఉంది. 3 lakhs, 14 లక్షలు ఎక్కడ, 3 లక్షలు ఎక్కడ. అలాంటి చూసుకుంటే టాప్ ఎండ్ వెర్షన్ కూడా కార్ ఇది చాలా బాగుంది.
బాగుంటుంది, డీజిల్ వెహికల్ అండి అందులో.
డీజిల్ వెహికల్ అందులోను చాలా మంది అడిగే కార్ ఏంటంటే డీజిల్ వెర్షన్ కావాలని అడుగుతారు.
రైట్,
సార్ ఏ కార్ సార్ ఇది? 7 సీటర్ లా ఉంది, చాలా పొడుగ్గా ఉంది కార్ కూడా, చాలా బాగుంది.
ఇది 2017 మోడల్ అండి, డాట్సన్ గో. ఇది Datsun Go plus.
Glow plus
Datsun Go అంటే 5 సీటర్ వస్తుంది, డాట్సన్ గో ప్లస్ అంటే 7 సీటర్ వస్తుంది.
7 సీటర్ వస్తుంది.
1200 cc engine అండి ఇది.
ఓహో, 1200 cc.
బండి మైలేజ్ 20 నియర్ బై వస్తుందండి.
ఓకే,
చిన్న బళ్ళల్లో 7 సీటర్ కావాల్సిన వాళ్ళకి బెస్ట్ వెహికల్ అండి.
అదే చూస్తే అని హై కాస్ట్ లో ఉంటుంది. కాస్ట్ ఎంత పడుతుంది సార్ ఇది?
60,000 తిరిగిందండి బండి.
60,000 తిరిగిందండి
బడ్జెట్ కూడా ఫ్రెండ్లీ బడ్జెట్ అంటే 3,20,000 బడ్జెట్లోనే ఉందండి.
గైస్ 7 సీటర్ 3,20,000 రూపీస్కి మంచి కార్ ఇది. 7 సీటర్ ఎవరైనా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎవరికైనా అయితే మంచి సూటబుల్ అవుతుంది, చూసుకోండి కావాలంటే.
లోపల
గైస్ ఈ కారు ఆల్టో K10 అండి,
ఆల్టో K10 2015 model అండి అది. ఆటోమేటిక్ అండి అది.
ఆటోమేటిక్.
రీడింగ్ కూడా లో రీడింగ్, 30,000 తిరిగింది బండి ఇది.
30,000 తిరిగింది, రీడింగ్ కూడా చాలా తక్కువ.
బడ్జెట్ ఫ్రెండ్లీ వెహికల్ అండి. ఇది కూడా 3,20,000 బడ్జెట్లో ఉందండి అది.
ఓకే
బండి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, లో రీడింగ్ వెహికల్ అండి. ఆటోమేటిక్ కావాల్సిన వాళ్ళకి బెస్ట్ ఆప్షను, చిన్న ఫ్యామిలీస్ అదిరిపోద్దండి బండి.
ఓకే సూపర్, మంచి క్వాలిటీగా ఉంది కార్ కూడా, చూసుకోవచ్చు ఒకసారి. మంచి కలర్, ఫ్రెండ్లీగా ఉంది, కాస్ట్ కూడా. 7 సీటర్ ఎంజాయ్, మంచి ఫ్రెండ్లీ బడ్జెట్ లో మంచి వెహికల్ ఇది. సో అలా అలా పదండి మీరు కెమెరామెన్ గారు అలాగా. సో ఒకసారి కార్ అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంటది ఇదైతే మాత్రం. ఎవరైనా ట్రావెలింగ్ పర్పస్ కానీ, మంచి ఫ్యామిలీ పర్పస్ కానీ, పెద్ద ఫ్యామిలీ, అలాగే బ్యాక్ సైడ్ కావాలంటే మీరు పడుకోవడం కూడా సెట్ చేసుకోవచ్చు. ఇది చాలా ఎక్కువ ట్రావెలింగ్స్ లో ఎక్కువ నేను చూస్తాను ఇవి ఇలాంటి వెహికల్స్ ని. ఎందుకంటే మనం పైన కావాలనుకుంటే టెంట్స్ ఇలాంటివి కూడా సెట్ చేసుకోవచ్చు ఈ కార్స్ ని, అంత బాగుంటాయి. సరే ఎంత పడుతుంది?
2014 మోడల్ అండి అది.
ఓకే
ఇది వచ్చేసి బడ్జెట్ 4,50,000 బడ్జెట్లో ఉందండి.
చూసుకున్నారు కదా గైస్, మీరు లోపల ఇంటి అలా చూడండి, మీకు దీని నుంచి చూపిస్తాను. లోపల సీట్ సిట్టింగ్స్ కానీ ఇవన్నీ ఎక్సలెంట్గా ఉంది. సో కార్ కాస్ట్ కూడా మంచి ఫ్రెండ్లీగా లో ప్రైస్ లో ఉంది.
3,50,000 బడ్జెట్ అండి, 4,50,000 కూడా కాదు.
3,50,000 అంటే చూడండి, మంచి
350 బడ్జెట్లో 7 సీటర్ బెస్ట్ ఆప్షన్ అండి.
Best option.
Mileage వచ్చే బండి ఏదైనా ఉన్నదంటే ఇది ఒక బెటర్ ఆప్షన్ వెహికల్ అండి. 18 నుంచి 20 వెళ్తుందండి మైలేజ్.
చాలా బాగుంది వెహికల్ కూడా, నేనైతే మొత్తం అంతా చూసాను.
చవర్లెట్ అనేది ఇంటర్నేషనల్ స్టాండర్డ్ వెహికల్ అండి అది.
అది ఎక్కువ మరి ట్రావెలింగ్స్ లో కావాలంటే ఒకసారి సెర్చ్ చేసి చూసుకోండి. ట్రావెలింగ్స్ లో ఎక్కువ ఉపయోగిస్తారు. మీద టెంట్ వేసుకోవచ్చు, మొత్తం అన్ని చేసుకోవచ్చు. గైస్, ఇది ఒక స్విఫ్ట్ కార్ ఉంది ఇక్కడ, వైట్ కలర్ చూసారు కదా చాలా మంది.
ఇది స్విఫ్ట్ డీజిల్ అండి.
ఏమో డీజిల్ automatic, okay.
డీజిల్లో ఆటోమేటిక్ అండి అది. Automatic 2018 latest vehicle అండి అది.
2018
6 lakhs బడ్జెట్లో ఉన్నాయండి ఇవి.
6 lakhs అంట. చూడండి, 2018 మోడల్ కార్ కూడా మంచి కండిషన్ ఉంది, ఎక్సలెంట్ గా ఉంది.
బండి ఎక్సలెంట్గా ఉంటుందండి.
Automatic diesel top end version అంట మళ్ళీ అంట.
Fully top end version ఇది.
సో బడ్జెట్ కూడా పెద్ద కాస్ట్ ఏం కాదు, ఎందుకంటే ఎంత మంచి బడ్జెట్లో ఎంత మంచి వెహికల్ అయితే దొరకడం కష్టం. సో మరిన్ని మీకు వెహికల్స్ కావాలి ఒకసారి రండి మన ఓమ్ ఇండియన్ కార్స్కి, మంచి వెహికల్స్ ఉన్నాయి, చూడవసరం లేదు. మీరైతే మాత్రం ఎక్సలెంట్ ఆటోమేటిక్ కావాలంటే ఆటోమేటిక్, గేర్ కావాలంటే గేరు, డీజిల్ కావాలంటే డీజిల్, పెట్రోల్ వెర్షన్ కావాలంటే petrol version, high end, top end, middle, low version అన్నీ ఉన్నాయి. విజిట్ చేయండి ఒక్కసారి. ఓమ్ ఇండియన్స్ మంచి రాజేష్ గారు కూడా మంచి ఫ్రెండ్లీగా చెప్తారు, అలాంటిది ఏమి ఉండదు. కావాలంటే ఒకసారి టెస్ట్ డ్రైవ్ కూడా మీరు చేసుకొని చూసుకోవచ్చు కార్ను కూడా తీసుకుంటారంటే ఖచ్చితంగా. అలాగే లో ప్రైస్ కూడా మన వైజాగ్లో వీళ్ళ దగ్గర మాత్రం దొరికితే అతి తక్కువ కాస్ట్కి. సో కింద కాంటాక్ట్ నెంబర్ అయితే నేను మెన్షన్ చేస్తాను. సో ఒకసారి కాంటాక్ట్ చేయండి, ఒకసారి కాల్ చేస్తే ఏమైపోతుంది కదా మనకి. ఒకసారి కాల్ చేసి ఎంక్వైరీ చేసుకోండి, లేదా వైజాగ్లో ఉన్నాం సార్, మేము ఎక్కడ ఉన్నాం, మేము లోకలే ఒకసారి అంటే ఒకసారి విజిట్ చేయండి షోరూమ్ అయితే. సార్ అయితే ఎక్కడ ఉంటారు, మనకి ఎనీ టైం అవైలబుల్గా ఉంటారు. సో నెంబర్ అయితే మెన్షన్ చేస్తాను, కాల్ చేయండి ఒకసారి.